వరాహవతారం ఏం చెప్తుంది? మన బొమ్మ చూస్తే భూమిని తన మీద మోస్తూ ఉంటుంది. అలాగే మనం భూభారాన్ని అంటే భూమిలో ఉన్న అజ్ఞానాన్ని భరించాలి. కొన్ని పరిస్థితుల్లో భూమిని ఎప్పుడు బాగా కాపాడాడు? కష్టంలో ఉన్నప్పుడు. మరి రాక్షసులు చుట్టి పడేస్తే అది మునిగిపోకుండా ఈ భూమిని ఏం చేశాడంటే తన కొమ్ముల మీద పెట్టి కాపాడాడు. మనం కూడా భూమి మీద అజ్ఞానాన్ని భరిస్తూ జ్ఞానుల్ని కాపాడుతూ ఉండాలి. వరాహతారం అది నేర్పుతుంది. ఈ భూమిలో ఉన్న అజ్ఞానాన్ని భరించాలి. ఎందుకు భరించాలి? ఒక్కొక్కసారి తప్పని పరిస్థితుల్లో మన తండ్రి అజ్ఞాని కావచ్చు, మన భర్తే అజ్ఞాని కావచ్చు, మన భార్య అజ్ఞానులు కావచ్చు, మన బిడ్డలే అజ్ఞానులు కావచ్చు, మనకు కావలసిన వాళ్లే అజ్ఞానులు. కొన్ని పరిస్థితుల్లో భరించాలి, తప్పదు. వదిలేద్దాం పారిపోదామంటే కుదరదు. ఆనాటి నుంచి మనకి ఇస్తున్నారు, అవి తప్పవు. మనం భరిస్తూ ఏం చేయాలి? ఆ భూభారాన్ని భరిస్తూ మరి జ్ఞానుల్ని రక్షిస్తూ ఉండాలి. భారాన్ని భరించాలంటేనే జ్ఞానులు రక్షింపబడతారు, లేకపోతే ఎలా రక్షింపబడతారు? అట్లాగే నరసింహ అవతారం ప్రజలలో ఉన్న అజ్ఞానాన్ని చీల్చి చెండాలాలి అని చెప్తారు. అజ్ఞానం ఏం చేయాలి? పోన్లే పాపం అని వదలకూడదట. చీల్చి దాన్ని ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుణ్ణి నరసింహావతారంలో ఎలా చీల్చి చెండాడాడో మనలో అజ్ఞానం, జనాల్లో అజ్ఞానాన్ని చీల్చి చెండాడాలి. అదనమాట నరసింహావతారం మనకు నేర్పుతున్న అంతరార్థం. మరి వామన అవతారం మనం ఫోటో చూస్తే ఎలా ఉంటుంది? ఒక కాలు భూమి మీద, ఇంకో కాలు ఆకాశం, మూడో అడుగు ఎక్కడ? బలి చక్రవర్తి నెత్తి మీద. అలాగే భూమి మీద ఉంటూ ధ్యానం చేసి సూక్ష్మ శరీరయానంతో ఆ లోకాలన్నీ కూడా దర్శిస్తూ అక్కడ జ్ఞానాన్ని కూడా పొందుతూ మనలో ఉన్న రాక్షసత్వాన్ని సంహరించాలి. బలి సంహరించినట్టే, బలి రాక్షసుడు కదా, రాక్షస రాజు కదా, ఆయనైతే మంచోడే. మరి రాక్షసులందరూ మా రాజు గొప్పవాడు, మా రాజు అనుకుంటూ లోకంలో ఉన్న వాళ్ళంతా రాక్షసులు అవుతారు కదా. రాక్షసులు ఉన్న చోట సజ్జనులు పీడింపబడతారు. అందుకే రాజునే సంహరిస్తే రాజ్యంలో అందరూ వచ్చే రాజుని బట్టి ఉంటూ ఉంటారన్నమాట. అందుకే ఆ రాక్షసుణ్ణి సంహరించడం జరిగింది. అలాగే మనం భూమి మీద సాధన చేస్తూ దాని ద్వారా వచ్చే సూక్ష్మ శరీరయానం యొక్క ఫలితం బట్టి అన్ని లోకాలు తిరుగుతూ, అంటే ఊర్ధ్వలోకాలు, అందుకే ఒక కాలు ఆకాశం మీద వేశాడు, ఊర్ధ్వలోకాలన్నీ తిరుగుతూ మనలో రాక్షసత్వాన్ని రూపుమాపుకోవాలి.